హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. జాగాలు ఇండ్లు లేని వాళ్ళకే డబుల్ బెడ్రూమ్స్, డబుల్ ఇళ్ల పంపిణీకి పక్కా ప్లాన్. ఇండ్ల మరమ్మతులకు, రిపేర్లకు రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల మంజూరు. ఇందిరమ్మ ఇండ్లలో ఎల్ టూ లిస్ట్ అర్హులకు ప్రయారిటీ. నేను గతం నుంచే చెప్తున్నాను, ఏవైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో దాదాపు నేను ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఎల్ టూకు సంబంధించి ఏవైతే డబుల్ బెడ్రూమ్లు ఉంటాయో వాళ్ళకైతే పంపిణీ చేశారని చెప్పేసి గతం నుంచే మనమైతే వీడియోస్ అయితే చేస్తున్నాం పక్కా సమాచారంతో. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చేస్తారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. అలాగే మన వాట్సాప్ ఛానల్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ కండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి యంత్రాంగం చర్యలు తీసుకుంటుంది. అర్హులే అయినా వారిలో అసలు ఏమీ లేని వారికి ఇండ్లను కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇందులో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం అప్లై చేసుకున్న వారిలో ఎల్ టూ కేటగిరీకి చెందిన వారి జాబితాను పరిశీలిస్తుంది. గత ప్రభుత్వం హయాంలో డబుల్ బెడ్రూమ్ స్కీమ్ కింద యాదాద్రి జిల్లాలో ఫస్ట్, సెకండ్ ఫేజులు కలిపి మూడు వేల ఐదు వందల ఆరు ఇండ్లు అయితే మంజూరయ్యాయి. వీటిలో మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది ఇండ్లకు టెండర్లు పిలువగా ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఐదు ఇండ్లు ఫైనల్ అయ్యాయి. వీటిలో చౌటుప్పల్, భువనగిరి, ఆలేరు, తుర్కపల్లి, ఆత్మకూరు, యాదగిరిగుట్ట మండలాల్లో కొన్ని ఇండ్ల నిర్మాణం పూర్తయి నిర్మాణం పూర్తయి ఏళ్లు గడుస్తున్నా అప్పటి సర్కార్ పట్టించుకోలేదు. దీంతో ఆ ఇండ్లకు సంబంధించిన డోర్లు, కిటికీలు సహా ఇతర సామాగ్రి దొంగల పాలయ్యాయి. ఆ ఇల్లు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిపోయాయి. కాగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల టైంలో గత సర్కార్ హడావుడిగా భువనగిరి, ఆలేరు, కొలనుపాక, తుర్కపల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేసింది. అయితే భువనగిరి, తుర్కపల్లి సౌకర్యాలు లేని కారణంగా ఇంట్లలోకి లబ్ధిదారు వెళ్ళట్లేదు. ఇక చూసుకుందాం, రిపేర్లకు రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు పంపిణీ చేయని డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో పాటు సౌకర్యాలు లేని ఇళ్లపై జిల్లా యంత్రాంగం దృష్టి సారించింది. ఇందులో భాగంగా భువనగిరి గతంలో పంపిణీ అయిన నాలుగు వందల నలభై నాలుగు ఇళ్ల మరమ్మతుల కోసం పర ప్రస్తుత ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి రెండు పాయింట్ యాభై ఐదు కోట్లు మంజూరు చేయించారు. ఈ ఫండ్స్తో ఇండ్లకు డోర్లు, కిటికీలతో పాటు మౌలిక వసతుల కల్పనకు ఖర్చు చేయనున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంటి స్థలం ఇల్లు లేని వారికే డబుల్. నిర్మాణం పూర్తయిన పంపిణీ కాని ఇండ్లను అర్హులైన వారికి అందించాలని యంత్రాంగం నిర్ణయం తీసుకుని ఇందులో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం అప్లై చేసిన రెండు లక్షల ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఏడు మందిలో అర్హులుగా గుర్తించబడ్డారు. యాభై రెండు వేల ఒక వంద తొమ్మిది అప్లికేషన్లు పరిశీలించారు. ఈ జాబితాలో ఎల్ వన్ కేటగిరీలో ఉన్న స్థలం లే స్థలం ఇండ్లు లేని వాళ్ళకి కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళలో నిరుపేదలను గుర్తించి ఇండ్లు పంపిణీ చేయాలని చెప్పి భావిస్తున్నారు. దీనికి సంబంధించి కసరత్తు అయితే ప్రారంభించారు. చూసుకుందాం, ఇక్కడ మీకు క్లియర్గా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎల్ టూ కేటగిరీలో ఉన్న స్థలం ఇండ్లు లేని వాళ్ళ కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళలోనూ నిరుపేదలకు ఇక్కడ క్లియర్గా చూపేట ప్రయత్నం చేస్తా. వీళ్ళలోని నిరుపేదలు అంటే నేను ఆల్రెడీ చెప్పాను, ఎవరైతే ఎల్ టూలో ఉన్న వారికి కూడా అందరికీ రాదు. అందులో ఎవరైతే అత్యంత నిరుపేదలు ఉన్నారో వారికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ఆలోచన అయితే చేస్తుంది. పంపిణీ కాని ఇండ్లు ఇవే. జిల్లాలోని భువనగిరి నియోజకవర్గంలోని పోచంపల్లిలో నిర్మాణం పూర్తయి పంపిణీ చేయని ఇండ్లు నూట ఇరవై ఉన్నాయి. జబ్లిక్పల్లిలో ముప్పై ఆరు, బీబీనగర్లో పదకొండు, కొండమడుగులో ముప్పై రెండు ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకొని వృధాగా ఉంటున్నాయి. వీటిని త్వరలో పంపిణీ చేయనున్నారు. నిర్మాణం పూర్తయి ఖాళీగా ఉంటున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు లబ్ధిదారులను ఎంపిక చేస్తాం. ఎల్ టూ జాబితాలో ఉన్న ఇంటి స్థలం ఇల్లు లేని వాళ్ళకు గుర్తిస్తాం. అర్హులైన వీరిలో నిరుపేదలను గుర్తించి వారికి సాధ్యమైనంత త్వరగా అందిస్తామని చెప్పేసి ఇక్కడ కలెక్టర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏవైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి డబుల్ బెడ్రూమ్లు పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో అది మొత్తం కలెక్టర్ల ఆధ్వర్యంలోనే ఉంటుంది. గతంలో కూడా ఈ డబుల్ ఇండ్లు ఏవైతే ఉన్నాయో కలెక్టర్ల ఆధ్వర్యంలోనే ర్యాండమేషన్ ప్రక్రియ ద్వారా, అలాగే ఈ విలేజ్లు అలాగే మండలాలు అయితేనేమో ఆఫ్లైన్ అప్లికేషన్ ద్వారా అప్లికేషన్స్ అయితే తీసుకొని ఎంక్వైరీ చేసి ఎవరికి ఉంది ఎవరికి లేదని చెప్పేసి ఇచ్చింది. అందులో కూడా చాలా అవకతవకలు అయితే జరిగాయి. రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు బీఆర్ఎస్ సర్కార్ ఏదైతుందో వాళ్ళ అనుకూ అనుచరులకు కూడా ఇచ్చారని చెప్పేసి చాలా వరకు ఒక రూమర్స్ అయితే క్రియేట్ అయినాయి. అవి కూడా వాస్తవంకి మనం చూసి కొన్ని ప్లేసెస్లో చూడడం కూడా జరిగింది. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఎల్ టూ కేటగిరీలో ఎవరైతే ఉన్నారో వీరిలో అత్యంత నిరుపేదలు, గతం నుంచి చెప్తున్నాను, అత్యంత నిరుపేదలు, విడోసు అంటే భర్త లేని వారు ఎవరైతే ఉంటారో వారు, అలాగే వికలాంగులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో వారికైతే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చూ ఆలోచన చేస్తుంది. వారి తర్వాత ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎవరైతే ఎల్ టూలో ఎదురు చూస్తున్నారో డబుల్ బెడ్రూమ్ కోసం వారికి సెకండ్ ప్రయారిటీ అయితే ఇవ్వ ఇవ్వనుంది. మనం చూద్దాం. మనం అయితే నెక్స్ట్ మంత్ సెకండ్కి అయితే ఈ ఇందిరమ్మ ఎల్ టూ ఎల్ వన్కు సంబంధించి జాబితా అయితే రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత ఐదో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు అయితే ఎల్ వన్కు సంబంధించి మంజూరు పత్రాలు కూడా పంపిణీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎల్ టూ చూసుకున్నట్లయితే మనకి ఇంకొక ఫిఫ్టీన్ డేస్ టైం అనేది పడుతుందని చెప్పేసి సమాచారం. ఎందుకంటే అలా లిస్ట్ రిలీజ్ అయిపోయాక అందులోంచి అత్యంత నిరుపేదలను ఎంపిక చేసి ఇందులో డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏవైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో ఖాళీగా అవన్నీ పంపిణీ చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తుంది. కాబట్టి చూద్దాం మరి ఎప్పుడు పంపిణీ చేస్తుంది ఏంటని మరి మరొక వీడియోలో మీకు కన్ఫర్మేషన్గా వీడియో అయితే చేస్తాను. దానికి సంబంధించి అప్డేట్ రాగానే మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching S T V.